హలో అందరికీ, welcome back to Amulu's kitchen. Subscribe చేసుకొని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో మనం చికెన్ బిర్యానీ చేసుకుందాం. ఫస్ట్ చికెన్ని మంచిగా కడుక్కొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాజీరా, మసాలాలు వేసుకోవాలి. తగినంత కారం, కొంచెం పసుపు, తగినంత ఉప్పు, ధనియాల పౌడర్, బిర్యానీ మసాలా వేసుకొని ఇలా ముక్కలకి అంటుకునేలాగా మంచిగా కలుపుకోవాలి. దాంట్లోనే చిక్కటి పెరుగు వేసుకోవాలి. కొంచెం వేడి నూనె, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం లెమన్ జ్యూస్, కొంచెం ఘీ, ఒక 1-2 అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలి. బొగానలో కొంచెం వాటర్, బిర్యానీ ఆకులు, ఇలా మసాలా వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇలా మసాలా పెట్టాలి. 1 అవర్ నుంచి నానిన బాస్మతి రైస్ వేసుకొని ఇలా 75% ఉడకబెట్టుకోవాలి. అలాగే వేరే బుగానలో కొంచెం నెయ్యి, నూనె, పచ్చిమిర్చి, మసాలాలు, అలాగే 2 అవర్స్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. కొంచెం టేస్టింగ్ సాల్ట్, కసూరి మేతి, అలాగే బాస్మతి రైస్ని వేసుకోవాలి మెల్లగా. కొంచెం కలర్, హోల్స్ చేసుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా, లెమన్ జ్యూస్ వేసుకొని మూత పెట్టుకొని కింద పెంక పైన బొగాన ఒక 20 మినిట్స్ పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలి. అంతే, ఎంతో టేస్టీగా చికెన్ బిర్యానీ రెడీ.